సాధారణంగా మనం తినే ఆహార పదార్థాల్లో ఏమాత్రం తేడా ఉన్నా అది వెంటనే గొంతుపై, నాలుకపై ప్రభావం చూపిస్తుంది. గొంతులో గరగరలాడటం, నొప్పి వేయడం లాంటివి జరుగుతాయి. ఎక్కువ చల్లదనం ఉన్న పదార్థాలు, ద్రవ పదార్థాలు తిన్నా తాగినా ఇలాంటి ఇబ్బంది వస్తుంది. లేదా ఎక్కువ కారం, ఉప్పు, మసాలా పదార్థాలు తిన్నా గొంతుపై ప్రభావం చూపిస్తాయి. ప్రతి ఇంట్లో పసుపు తప్పకుండా ఉంటుంది. దీనిలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఎక్కువగా ఉన్నాయి. గొంతులో మంట విపరీతంగా ఉంటే పాలల్లో చిటికెడు పసుపు వేసుకొని తాగాలి. దాల్చిన చెక్క నూనెలో తేనె కలిపి తాగితే తక్షణ ఉపశమనం కలుగుతుంది. వీలైతే వేడి నీటిలో తేనె కలిపి పుక్కిలించినా మంచిదే. వెల్లుల్లిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీసెప్టిక్ గుణాలు అధికం. వేడివేడి అన్నంలో వెల్లుల్లి, ఉప్పు, కారం కలిపి తింటే చాలా మంచిది. గ్లాసు నీళ్లల్లో దాల్చిన చెక్క, మిరియాల పొడి కలిపి పుక్కిలించాలి. ఇలా రోజుకు మూడుసార్లు చేస్తే గొంతులో గరగర మటుమాయం అవుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.